Welcome to MG9 News. Duddi గ్రామంలో విజయవంతమైన పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టి విద్యార్థుల తల్లిదండ్రులతో టీచర్ల అనుబంధాలు పెంచే క్రమంలో ఏర్పాటు చేసిన తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల సమావేశం దుద్ది గ్రామంలో విజయవంతంగా నిర్వహించారు. దుద్ది గ్రామ జిల్లా ఉన్నత పరిషత్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు రాముడు, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ హనుమంతు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి ఎంఈఓ మొయినుద్దీన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన తల్లిదండ్రులకు విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు. పిల్లల చదువుల ప్రగతి, పురోగతిపై తల్లిదండ్రులతో చర్చించి విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డులను తల్లిదండ్రులకు ఇచ్చి తమ పిల్లల చదువు విషయంలో ఇంటి వద్ద జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వ ప్రణాళిక ప్రకారం తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, తాడులాగుడు పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించిన గ్రామస్తులు పాఠశాలలో జరుగుతున్న అభివృద్ధిపై హర్షం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులకు గ్రామస్తులు ఏ విధంగా సహకరించాలో, పిల్లల చదువుల విషయంపై తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రామ పాఠశాల అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేయాలి అని గ్రామ పెద్దలు, అతిథులు ప్రసంగించారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులతో కలిసి పోలీస్ సిబ్బంది విద్యార్థుల చేత నో డ్రగ్స్ పై అవగాహన నిర్వహించి విద్యార్థుల తల్లిదండ్రుల చేత పాఠశాల అభివృద్ధి గురించి, బడి బయట పిల్లలను బడిలో పంపించే కార్యక్రమం గురించి, డ్రగ్స్ కు వ్యతిరేకంగా సే నో డ్రగ్స్ ప్రోగ్రాం గురించి తల్లిదండ్రుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తూ విద్యార్థులతో పాటు వారి పాఠశాలలో గడపడం ఆనందదాయకమైన విషయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాముడితో పాటు ఉపాధ్యాయ సిబ్బంది, పాఠశాల కమిటీ చైర్మన్, సర్పంచ్ మరియు గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
పని మీద వెళ్ళిపోయినా కూడా రాగలరు. మన పెద్దవాళ్ళు ఇప్పటికీ మాట్లాడుతుంటారు కదా, పేరు అక్షరం వచ్చే చాలప్ప, ఏదో బస్ పేరు గుర్తు పెడితే చాలప్ప, ఎక్కడికి పోయినా తిరిగి ఇంటికి వచ్చే చాలప్ప. ఇప్పుడు పిల్లలు అంతకి పదింతలు రెచ్చిపోయినారు. ఇప్పుడు అంతకి పదింతలు హుషారు ఉన్నారు పిల్లలు. ఇప్పుడు మన స్కూల్ ద్వారా మేము గమనించిన విషయం ఇంకోటి ఏంటంటే, పిల్లలు ఇంటికి వచ్చి ఇంగ్లీష్ వర్డ్స్ మాట్లాడతారు. చిన్నపిల్లలే కానీ ఇంగ్లీష్ వర్డ్స్ మాట్లాడతారు. మనకి ఇంతకు ముందు పెద్దలకే కొన్ని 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 విషయాలు అర్థమయ్యేవి కాదు. పిల్లలు ఇప్పుడు మనకి ఇంగ్లీష్ మీడియం ఉంది, స్కూల్లో మంచి ఫెసిలిటీ ఉంది. కాకపోతే మనలోనే చైతన్యం లేదు. మనం గ్రామస్తులు, గ్రామంలో పెద్దలమైన
ఈ పాఠశాలలో ప్రతి వసతులు అంటే తాగునీరు కానీ, ఇలా కాంపౌండ్ వాల్ కానీ, తర్వాత మంచి క్లాస్ రూమ్స్, అలాగే కంప్యూటర్ బోధన. అంటే ఇంతకుముందు బోర్డులు ఉండేటివి, ఇప్పుడు అలా కాదు.
మధ్య వారధిగా వ్యవహరిస్తామని తెలియజేస్తున్నాము. పిల్లల వారి విద్యా ప్రమాణాలను
ఎవరైనా డ్రగ్స్ ఇస్తే మేము తీసుకోము.
Drugs no bro. ఎవరైనా డ్రగ్స్ ఇస్తే మేము తీసుకోము.
Drugs no bro.
ఉండాలని మా తరఫున మా పాఠశాల.